హలో గైస్, మేమైతే ఈరోజు ద్వారకా తిరుమల వచ్చాం మా పిన్ని మ్యారేజ్కి. సో ఆఫ్టర్ లాంగ్ టైం వచ్చాం, చాలా డేస్ తర్వాత. చూడండి టెంపుల్ అంతా రష్గా ఉంది. చూడండి దర్శనానికి వెళ్ళి ఎంతమంది బయటకు వస్తున్నారు, ఎంత క్రౌడ్గా ఉందో చూడండి. చూసారు కదా, మార్నింగ్ మార్నింగే టెంపుల్కి వచ్చేసాం గాయస్, ప్రతి శ్రద్ధలతో.
ద్వారకా తిరుమలలో పెళ్ళి అయితే ఇలా ఉంది. ఎర్లీ మార్నింగే మేమైతే లేచి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా మ్యారేజ్ ఎలా జరుగుతుందో, ద్వారకా తిరుమలలో మ్యారేజ్ ఎలా జరుగుతుందండి. ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళి ముహూర్తానికి కరెక్ట్గా వెళ్ళి ఫైనల్లీ మా పిన్ని మ్యారేజ్ అయితే జరిగిపోతుంది. మేమైతే ఫుల్ సాటిస్ఫై వెళ్ళినందుకు ఎంజాయ్ చేస్తున్నాం. కానీ మరి అంత ఎంజాయ్ ఏం కాదు, టెంపుల్లో కదా జరిగేది, పద్ధతిగా ఉండాలి అని చెప్పేసి ఏదో మేమైతే అలా ఉన్నాం. సో మంచిగా హ్యాపీగా అయితే అయిపోయింది, ఫుల్ఫిల్ అయిపోయింది. బాయ్.